తూర్పుగోదావరి జిల్లా పసలపూడి సూర్యారావుపాలెంలోని బాణాసంచా తయారీ కేంద్రాల వద్ద పొంచి ఉన్న ప్రమాదం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అంటూ శివయ్య, నాగయ్య అనే బాణాసంచా తయారీదారులపై తీవ్ర ఆరోపణలు. నిబంధనలకు విరుద్ధంగా ప్రమాదకరమైన గంధకం, పొటాషియం, సూర్యకారంలను అధిక మొత్తంలో నిల్వ ఉంచుతున్నట్లుగా తెలుస్తోంది. సరైన లైసెన్సులు, అనుమతులు లేకుండా వారికి ఇష్టం వచ్చినట్లు బాణాసంచా తయారీ కేంద్రాలు నడుపుతున్నారు అంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తయారీ కేంద్రంలోని కేవలం 15 కేజీల ముడి సరుకు మాత్రమే ప్రత్యేకంగా ఒక చోట ఉంచి తయారు చేయాలనే నిబంధనను అతిక్రమించి సరుకు తయారు చేస్తున్నారని సమాచారం ఇచ్చారు. తయారైన సరుకు కూడా కేవలం 15 కేజీలు మాత్రమే వేరేగా ప్రత్యేకమైన చోట్లో తాత్కాలికంగా ఉంచాలనే నిబంధనను సైతం గాలి కొదిలేశారని తెలుస్తోంది. తయారీ కేంద్రంలోని 20,000 లీటర్లు సామర్థ్యం ఉన్న వాటర్ ట్యాంకు, వాటర్ స్ప్రింక్లర్లు ఖచ్చితంగా ఉండాలనే నిబంధన ఉన్నా కూడా అక్కడ మచ్చుకైనా కనబడకపోవడం గమనార్హం. ఫైర్ సేఫ్టీ పరికరాలు అయిన ఫైర్ సిలిండర్లు, పొడి ఇసుక బస్తాలు గాని ఏ ఒక్కటి కూడా వీరిద్దరి తయారీ కేంద్రంలోని లేవని తెలిసింది. తయారీ కేంద్రాల్లోని శివయ్య అనే వ్యక్తికి తూతు మంత్రంగా లైసెన్స్ ఉన్న నాగయ్య అనే వ్యక్తికి అది లేదని సమాచారం. వీరి తయారీ కేంద్రాల వద్ద ఒకరు అసలు ఫ్లెక్సీ ఏర్పాట్లు కూడా చేయకపోగా మరొక చోట ఏర్పాట్లు చేసిన ఫ్లెక్సీలో లైసెన్స్ వివరాలు లేకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. పేరుకే లైసెన్స్ తీసుకున్న శివయ్య నిబంధనలకు విరుద్ధంగా తయారు చేసిన సరుకును ఏ విధమైన అనుమతులు గాని బిల్లులు గాని లేకుండా అక్రమ రవాణాకు పాల్పడుతుండడం శోచనీయం. తయారు చేసిన సరుకు రవాణాకు అనుమతి ఉన్న ప్రత్యేక వాహనం తప్ప వేరే ఇతర వాహనాల్లో రవాణా చేయకూడదనే నిబంధన ఉన్నా దాన్ని అతిక్రమించిన శివయ్య సాధారణ ఆటోలో తన తయారీ కేంద్రం నుంచి వేల కేజీలు తయారు చేసిన బాణాసంచా సరుకును అక్రమ రవాణాకు పాల్పడుతూ రచ్చ మీడియా కెమెరాకు చిక్కిన వైనం బాణాసంచా కేంద్రంలోని పనిచేసే కార్మికులకు ఇన్సూరెన్సులు లేకుండా వారి ప్రాణాలనే పలంగా పెట్టి వారితో పని చేయించుకుంటున్నట్లుగా తెలుస్తోంది. పసలపూడి తయారీదారు శివయ్య గతంలోని ఉంగుటూరు మండలం వెల్లమిల్లి బాణాసంచా పేలుడు జరిగిన కేసులో నిందితుడిగా కూడా ఉన్నాడని సమాచారం. ధర్మారావుపాలెం తయారీ కేంద్రం నిర్వాహకుడు నాగయ్య అనే వ్యక్తి గత దీపావళి సమయంలో ఇతని తయారీ కేంద్రంలో అగ్ని ప్రమాదం సంభవించిన కారణంగా అధికారులు లైసెన్స్ ఇవ్వలేదని కూడా తెలిసింది. వీరిద్దరూ పశ్చిమ గోదావరి జిల్లా దువ్వకాలువ గట్టుకు ఆనుకుని ఉన్న వీరి పాత తయారీ కేంద్రాల వద్ద రహస్యంగా గుణంలో ఏర్పాట్లు చేసి అక్కడ వేల సంఖ్యలో అక్రమ బాణసంచా నిల్వలు ఉంచినట్లుగా తెలిసింది.
తాడేపల్లిగూడెం, పెంటపాడు, నల్లజర్ల మండల ప్రజలందరికీ కూడా పోలీస్ వారి యొక్క విజ్ఞప్తి. రాబోయే దీపావళిని పురస్కరించుకుని గ్రామాల్లో ఎవరైనా లైసెన్స్ లేకుండా ఎవరైనా టపాసులు, చిచ్చుబుడ్లు ఇవన్నీ ఏమైనా కనుక తయారు చేస్తుంటే మా పోలీస్ వారు తెలియజేస్తే వారిపై తగు చర్య తీసుకుంటాం. ఎవరు కూడా అన్లైసెన్స్డ్ పర్సన్స్ ఎవరు కూడా దీన్ని తయారు చేయటం లేదు. ఓన్లీ లైసెన్స్ కలిగిన వాళ్ళు మాత్రమే దీన్ని తయారు చేయాలి. ఆ లైసెన్స్ కలిగిన వాళ్ళు కూడా మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ లైసెన్స్ కలిగిన ప్రదేశంలో మాత్రమే తయారు చేయాలి. ఆ లైసెన్స్ కలిగిన ప్రదేశం కాకుండా వేరే ప్లేస్లో తయారు చేయటం లేదు. ఆ కలిగిన ప్రదేశంలో తయారు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ అక్కడ కరెంట్ ఫెసిలిటీ ఉండకూడదు, షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి. అదేవిధంగా అక్కడ వాటర్ సంపు ఫెసిలిటీ పెట్టుకోవాలి. అలాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అన్ని కూడా దగ్గరలో పెట్టుకోవాలి. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అలాగే వాటర్ సంపు ఇవన్నీ కూడా మోటార్లు అన్ని కూడా వర్కింగ్ కండిషన్లో ఉండాలి. ఏదైనా జరిగితే కనుక ఇమీడియట్గా రియాక్ట్ అయ్యే విధంగా ఫైర్ని ఆపుకునే వాళ్ళకి చిన్న ట్రైనింగ్ కూడా వచ్చేసి ఉండాలి. అలాగే వాటర్ డ్రమ్స్ తోటి వాటర్ కూడా పెట్టుకుని ఉంచుకోవాలి. శాండ్ బకెట్స్ తోటి శాండ్ కూడా పెట్టుకున్నట్లయితే కానీ ఫైర్ని ఇమీడియట్గా ఆర్పుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ వాటర్ గొట్టాలు కానీ మోటార్లు కానీ వర్కింగ్ కండిషన్ లేకపోతే కనుక ఫైర్ని ఆపడం కష్టం అవుతుంది కాబట్టి అన్ని కూడా వర్కింగ్ కండిషన్స్లో ఉండాలి. అలాగే హీట్ సెన్సార్స్ కూడా స్ప్రింక్లర్స్ ఉంటాయి. స్ప్రింక్లర్స్ కూడా హీట్ సెన్సార్స్ కూడా పెట్టుకున్న స్ప్రింక్లర్స్ ఉన్నట్లయితే కనుక ఏదైనా ఫైర్ అయినప్పుడు ఆటోమేటిక్గా అది బల్బు బ్లాస్ట్ అయ్యి ఆటోమేటిక్గా వాటర్ స్ప్రింకిల్ అవుతుంది. ఆ ఫెసిలిటీ కూడా పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉన్నారో 6 గంటల లోపల మాత్రమే పని ముగించుకోవాలి. చీకటి పడిన తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ చేయటం కానీ అలాగే అక్కడ సేల్స్ చేయటం కానీ జరగకూడదు. అలాగే స్టాక్ను కూడా ఎక్కువ స్టాక్ పెట్టుకోకూడదు, కొద్ది కొద్ది స్టాక్ మాత్రమే ఉంచుకోవాలి. స్టాక్ను మళ్ళీ విడిగా దూరంగా పెట్టుకోకూడదు. లైసెన్స్ లేకుండా సల్ఫర్ కానీ పొటాష్ కానీ ఎక్కడి నుంచైనా దిగుమతి చేసుకున్నా, ఎవరైనా డంప్ ఉంచుకున్నా, వాళ్ళు తయారు చేస్తున్నా పోలీస్ వారి దృష్టిలో కానీ ఫైర్ డిపార్ట్మెంట్.